చీరాల నియోజకవర్గ ఓటర్ మహాశైలారా, నేను మీ రవికుమార్, సామాజిక కార్యకర్తని. ఇవాళ తారీఖు 3 5వ నెల 2024. కరెక్ట్గా ఇంకా 10 రోజులు మాత్రమే మిగిలింది. దీనికి మన చీరాల భవిష్యత్తు అయితేనేమి, మన చీరాలలో ఉన్నటువంటి ప్రజల బాగోగుల విషయాలు, మంచిడి విషయాలకి 10 రోజులు మాత్రమే మిగిలి ఉంది. ఏదో సాధారణంగా వస్తున్నటువంటి ఎలక్షన్స్ లేదా సాధారణంగా ఎలక్షన్ వస్తే ఏదో ఓటేస్తాం, ఏదో పోతాడు, ఏదో డబ్బులు ఇస్తాడు అన్నంత తేలిగ్గా లేదు ఈసారి 2024 పరిస్థితి. కారణం, అక్కడ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ఏం చేయాలని చూస్తుందనేది మేము ప్రత్యేకంగా మీకు చెప్పాల్సిన అవసరం లేదు. మీకు ఆ విషయం మీద అవగాహన ఉంది. అంటే వాళ్ళు కచ్చతీవు విషయం అవ్వచ్చు, కాశ్మీరు ఆర్టికల్ విషయం వాళ్ళు చేంజ్ చేసిన విషయం అవ్వచ్చు, ఎలక్ట్రల్ బాండ్స్ విషయం అవ్వచ్చు, తర్వాత ఈ వాళ్ళ ఎంపీలు, వాళ్ళ ప్రతినిధులు డైరెక్ట్గా ఏం చేస్తామనేది చెప్తానే ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో వాళ్ళకి ప్రతినిధిగా ఇక్కడ తెలుగుదేశం అభ్యర్థి, తర్వాత మరో అభ్యర్థి, అంటే ఒక్క మాటలో మనం గతంలో మొన్నటి వరకు పరిపాలించింది కరణం బలరామకృష్ణమూర్తి గారు. ఈ కరణం బలరామకృష్ణమూర్తి గారిని ఎందుకు గెలిపించుకోవాలి అనేటువంటి ఆవశ్యకతని ఈ చీరాలో ఉన్నటువంటి ఎంతోమంది పెద్దలు, ప్రజా సంఘాలు, ఉద్యమకారులు, రకరకాలు వాళ్ళు చాలా పెద్ద క్యాంపెయిన్ చేసి, ఏది మరో వ్యక్తి వ్యతిరేకంగా, ఆమంచి కృష్ణమోహన్ అనే వ్యక్తికి వ్యతిరేకంగా, అప్పుడు ఒక ఈ వైఎస్ఆర్సీపీ గాలి ఉన్నప్పటికీ బలరామకృష్ణ గారిని గెలిపించుకున్నారు. అంటే ఆ వ్యక్తి మీద స్థానికంగా చాలా పెద్ద వ్యతిరేకత ఉంది అనేది ప్రజా సంఘాల ద్వారా, పెద్ద మనుషుల ద్వారా, ఓటింగ్ ద్వారా తేలింది. వీరు వచ్చారు, కరణం బలరామకృష్ణమూర్తి గారు వచ్చారు. దాదాపు 5 సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్కి వచ్చిన తరుణంలో ఇప్పుడు కృష్ణమోహన్ గారు నిన్నటి వరకు వైఎస్ఆర్సీపీ మనిషే, ఎవరు కొత్త మనిషి కాదు. అంతకుముందు తెలుగుదేశంలో, ఆ తర్వాత ఇప్పుడు తెలుగుదేశం టికెట్ కోసం ప్రయత్నం చేసి, వైఎస్ఆర్సీపీ టికెట్ కోసం ప్రయత్నం చేసి, వాళ్ళు ఒకటికి 10 సార్లు చెబుతున్నా నాకు చీరాలే ఉండాలి కావాలని చెప్పేసి ఒత్తిడి చేసి, అక్కడ జనసేన ఏదో ప్రయత్నం చేసి, చివరికి కాంగ్రెస్తో ఒక అవగాహన ఏర్పాటు చేసుకొని వారు టికెట్ తీసుకొని బరిలోకి వచ్చారు. ఈ కృష్ణమోహన్ అనే వ్యక్తిని వద్దు అని గత ఎలక్షన్లో ఓడించి కరణం బలరామకృష్ణమూర్తిని తెచ్చుకున్నారు ఇక్కడ ఉన్నటువంటి ఓటర్లు, పెద్దలు, ప్రజాస్వామ్యవాదులు, ఉద్యమకారులు. అప్పుడు అతను ఎందుకు వద్దన్నారు ఈ చీరాల మొత్తం తిరిగి చెప్పారు. ఇప్పుడు ఈ కృష్ణమూర్తి గారిని మళ్ళీ విభేదించి మళ్ళీ కొంతమంది ఆయన దగ్గరికి వెళ్ళారు.
కొండయ్య అనే అతను ఇంతవరకు ఆయన పరిపాలన మనం చూడలేదు, వారు ఏందో మనకు తెలియదు. కాకపోతే ఆయన ఒక పెద్ద మతతత్వ విద్వేషపూర్వక పార్టీకి ప్రతినిధిగా వచ్చి కూర్చున్నాడు ఇక్కడ చీరాల్లో. వాస్తవంగా మనం అనుకుంది బీసీ కాన్సెప్ట్, బీసీ అభ్యర్థి స్థానికుడు అయితే ఎలా ఉంటుంది అనేది మనం మాట్లాడుకున్నాం, ఆ విధంగా క్యాంపెయిన్ చేసాం. అయితే పెట్టుబడిదారిగా ఆలోచించి ముగ్గురు డబ్బున్న వాళ్ళని ఎంపిక చేసి ఇచ్చారు. ఇక్కడ ఇంకొక విచిత్రం ఏంటంటే, కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిన వ్యక్తికి ఈ ఎన్డీఏ కూటమిలో, ఇండియా కూటమిలో కమ్యూనిస్టులు కలిసి ఉండాలి. కమ్యూనిస్టు అంటేనే త్యాగం, నీతి, నిజాయితీ, తనకున్నదానికాడ తీసి 10 మందికి పంచటం, ఒక ఆదర్శవంతమైన జీవితం జీవించటం, ఇది కమ్యూనిస్టు భావజాలాలు. ఇది దేశం మొత్తం తెలుసు, అదేవిధంగా మన చీరాల్లో కూడా తెలుసు. ఇప్పుడు వీళ్ళందరూ ఈ చీరాల్లో ఉన్నటువంటి కమ్యూనిస్టులు గత్యంతరం లేని పరిస్థితుల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా నిలబడినటువంటి ఆమంచితో కలిసి వీళ్ళు ప్రయాణం చేయాలి. ఆమంచి అనే వ్యక్తి గురించి నాకైతే పెద్ద తెలియదు, నేను ఇక్కడ లేను, నేను హైదరాబాద్లో ఉన్నాను ఆ టైంలో. ఇక్కడ వల్ల ఇప్పుడు అందరూ చెప్తున్నారు. అంటే కమ్యూనిస్ట్ సిద్ధాంతాలు ఏంటి, అతనేంటి అంటే ఈ చీరాల్లో ఉన్న కమ్యూనిస్టులు చీరాలకి ఉపయోగపడుతున్నారా, ఏమవుతుంది ఆలోచన చేసుకోవాలి. మేధావులారా ఆలోచన చేసుకోండి, ఓటర్ మహాశయులారా ఆలోచన చేసుకోండి. అదేవిధంగా పేదల కోసం, పేద ప్రజల కోసం నా ఎస్సీ, నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ అని చెప్పేసి జగన్మోహన్ గారు చెప్తున్నారు. ఈ పేదలకి ఆత్మాభిమానంగా బతకాలంటే కావాల్సిన భూమి ఒక సెంట అంటే మళ్ళీ ఎక్కడ తీసుకెళ్తున్నారు మీరు? మళ్ళీ కుగ్రామాలు తయారు చేసి అవి ఊరవతల. అసలు ఏంటి కాన్సెప్ట్? అసైన్డ్ టైటిల్ భూములు మొత్తానికి టైటిల్ యాక్ట్లు తీసుకొచ్చి వాటిని పర్మనెంట్ చేసేసి ఇది పెత్తందారులకి పేదవాళ్ళ మధ్య క్లాస్ వార్ అని చెప్పి చెబుతున్నాడంటే, అంటే మీకు మీరు ఏదో తెలివిగా అనుకుంటున్నారు. నువ్వు క్లియర్గా పెత్తందారులకి సపోర్ట్ చేస్తూ దానికి సంబంధించినటువంటి వాటికి కావాల్సిన ప్రొసీడింగ్స్ అంతా ఏర్పాటు చేస్తూ పెత్తందారులకి పేదవారికి ఏంటి? దాదాపు 40 మందిని నువ్వు సలహాదారులకు పెట్టుకున్నావు. 40 మందిని సలహాదారులకు పెట్టుకుంది. ఒక్క విషయమైన క్లారిటీ చేయగలుగుతున్నావా? ఏం చేయలేకపోతున్నారు. వారికి ప్రతినిధిగా వైఎస్ఆర్సీపీ నుంచి కరణం వెంకటేష్. ఇక్కడ ఇప్పుడు మాట్లాడుకుందాం ప్రజలారా, మనకు 10 రోజులు మాత్రమే టైం ఉంది. ఇప్పుడు ఈ కొండయ్య గారు, బాలరాం కరణం వెంకటేష్ గారు, కృష్ణమోహన్ గారు. ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళు ముగ్గురు, ఈ ప్రముఖంగా వీళ్ళిద్దరూ రకరకాల పార్టీల నుంచి వచ్చి వెళ్తూ టికెట్లు తీసుకొని ఏదో ప్రయత్నం చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మరలా కరణం వెంకటేష్ గెలిచి రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం వస్తే ఏం చేస్తారు? తెలుగుదేశం ప్రభుత్వంలోకి తప్పకుండా వెళ్తారు. కారణం, వేల కోట్ల రూపాయలు ప్రజల మీద వ్యాపారం కోసం పెడుతున్నారు చీరాల్లో. అదేవిధంగా ఒకవేళ కృష్ణమోహన్ గెలిచి రాష్ట్రంలో ఏమొస్తుంది? తెలుగుదేశం, వైఎస్ఆర్సీపీ అనుకోండి. కాంగ్రెస్ అయితే ఇప్పుడు రాష్ట్రాన్ని పరిపాలించే పరిస్థితుల్లో లేదు. అప్పుడు కృష్ణమోహన్ గారు ఏంది, కాంగ్రెస్ సిద్ధాంతాలకి అంటుకొని అట్లే ఉండిపోతాడా? అక్కడ ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వంలోకి వెళ్తాడు. సింపులే కదా. అంటే వాళ్ళ స్వార్థం, వాళ్ళు డబ్బులు పెట్టుబడికి పెట్టి వాళ్ళ వ్యాపారాలని ఇవన్నీ మేము ప్రత్యేకంగా కొత్తగా మీకు ఏం చెప్పాల్సిన అవసరం లే, ఇంత పచ్చిగా అర్థమవుతుంది కదా. ఇక కొండయ్య గారు చూద్దాం. కొండయ్య గారు వారు వ్యక్తిగతంగా మనకి పెద్దగా తెలిసింది లేదు. ఆయన పరిపాలన మనం చూడాలి, వ్యక్తిగతంగా మనకు అవసరం లేదు, పరిపాలన మనం చూడాలి. రేపు కొండయ్య గారు ఒకవేళ ఇక్కడ తెలుగుదేశం క్యాండిడేట్గా గెలిచి రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ వస్తే ఆయనైనా ఒక 50 కోట్లు 70 కోట్లు ఇక్కడ ఖర్చు పెట్టబోతున్నారు కదా. వీళ్ళందరూ ఈ ప్రధాన ముగ్గురు వేల కోట్లు ఖర్చు పెడుతున్నారు. దేనికి? చీరాల ప్రజలకు సేవ చేయటానికా, చీరాల మీద వ్యాపారం చేయటానికా? ఇంత క్లియర్గా ఉంది కాబట్టి ఓటర్ మహాశయులారా, ఇంకా 10 రోజులు మాత్రమే ఉంది. 10 రోజులు మీరు సరైన నిర్ణయం తీసుకోండి. 15 మంది బరిలో ఉన్నారు. ముగ్గురు ప్రధాన క్యాండిడేట్లుగా ప్రధాన జాతీయ రాష్ట్ర పార్టీలకు ఉన్నారు. స్వచ్ఛందంగా నీతి నిజాయితీతో కూడుకొని చీరాలకు నిజమైన సేవ చేద్దామని వచ్చినటువంటి వారు ఒక 6 పార్టీల నుంచి 6 అనుకుంటున్నాం. మిగతా వాళ్ళందరూ డైరెక్ట్ వాళ్ళే చెప్పారు, మేము వాళ్ళు నామినేషన్ ఇప్పిస్తే వచ్చామని. అంటే వాళ్ళకి ఏజెంట్లుగా వాళ్ళకు ఉపయోగపడే విధంగా వచ్చామని చెప్తున్నారు. ఈ 6 పార్టీలు అంటే బీఎస్పీ అవ్వచ్చు, జాతీయ చేతి వృత్తుల పార్టీ అవ్వచ్చు, పిరమిడ్ పార్టీ అవ్వచ్చు, లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ అవ్వచ్చు, ముస్లిం లీగ్ పార్టీ అవ్వచ్చు, స్వతంత్ర అభ్యర్థులుగా పోలిశెట్టి శ్రీనివాసులు గారు అవ్వచ్చు, సీతారాం గారు అవ్వచ్చు. వీళ్ళు కొంతవరకు ఒక క్లారిటీగా ఉన్నారు లిమిటెడ్ పరిధిలో. ఒక వ్యక్తి బలవంతుడితో మీరందరూ ఎట్లా పోటీ పడగలుగుతారు అని మీరు ఆలోచించవచ్చు. బలవంతుడు ఎలా అయ్యాడు? కృష్ణమోహన్ అయినా, కరణం బలరాం గారు అయినా, రేపు కొండయ్య గారు బలవంతులు ఎట్లా అవుతారు? మీరందరూ ఓట్లు వేస్తేనే బలవంతులు అవుతారు. ఎవరైనా, మేమైనా వాళ్ళైనా. ఓటు రహస్యంగానే ఉంది, ఇప్పటికీ రహస్యమే. అంబేద్కర్ గారు ఆలోచన ప్రకారం ఇప్పటికీ రహస్యంగానే ఉంది. కాబట్టి మీరు సరైన ఆలోచన చేసి నీతి నిజాయితీలతో కూడుకున్న మనుషుల్ని, ప్రశ్నించేటువంటి మనుషుల్ని, చీరాల కోసం త్యాగం చేసేటువంటి మనస్తత్వం కలిగిన మనుషుల్ని, చీరాలకు ఉపయోగపడే వ్యక్తులకి ఓట్లు వేస్తేనే మీ ఓటుకి అర్థం ఉంటుందని తెలియజేస్తూ, రేపు ప్యానెల్లో నా నెంబర్ వచ్చేసి 8. ఎగ్జాక్ట్లీ ప్యానెల్లో సెంటర్లో ఉంటాను. రవికుమార్ శీలం. నేను లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ తరఫున బావి గుర్తు మీద పోటీ చేస్తున్నాను. ఒక గౌరవప్రదమైన ఓటు నా కోసం కాదండి, గౌరవప్రదమైన ఓటు మాలాంటి వాళ్ళకి ఇవ్వాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఎందుకంటే మీ సమస్యల్ని, మీకు కావాల్సిన ఆవశ్యకతల్ని, ఈ ఊర్లో ఏ మంచి పని జరగాలన్నా ముక్కుసూటిగా మాట్లాడగలిగి సమస్యకి శాశ్వత పరిష్కారం చేసే దృక్పథంతో వెళ్ళే వ్యక్తులకి ఓటేయాల్సిన బాధ్యత మీ మీదే ఉంది. కాబట్టి ఓటర్ మహాశయులారా, 10 రోజులు మాత్రమే ఉంది. మీరు మంచిగా ఆలోచన చేసుకోండి. వాళ్ళే చెప్పారు, ముగ్గురు పార్టీ వాళ్ళే చెప్పారు డబ్బులు ఇస్తామని, ముగ్గురు పార్టీ వాళ్ళు చెప్పారు ఎవరిచ్చిన డబ్బులు తీసుకోమని. మేము తీసుకుంటారో తీసుకోమని మేము చెప్పం, అది మీ విచక్షణ, అది మీ విచక్షణకి ఆలోచించండి. అయితే ఓటు చాలా పవిత్రమైంది. ఓటు వెనక ఎంతోమంది త్యాగాలతో కూడుకుని ఉంది. రేపు మీరేసే ఓటే ఈ చీరాల్లో మద్యం షాపుల సంగతి, బస్టాండ్ దగ్గర ప్రైవేటు బస్సుల యొక్క సంగతి, ప్రైవేటు వాహనాలు చేస్తున్నటువంటి గందరగోళం, అశ్లీల పోస్టర్లు, గంజాయి. చీరాలంటేనే అంబేద్కరిజం చాలా పెద్దగా ఉవ్వెత్తున ఉంటుంది. చుట్టుపక్కల పరిసర ప్రాంతాలకి అంబేద్కరిజం కానీ, ఒక దళిత ఉద్యమాలు కానీ వీటన్నిటికీ పెట్టింది పేరు. అలాంటిది చీరాల్లో అంబేద్కర్ గారి ప్రధాన విగ్రహం పెట్టాలంటే అది ఎలా పెట్టాలో ఈ చీరాల్లో ఉన్న అంబేద్కర్ వాదులు మొత్తం చెప్పినప్పటికీ కావాలని వ్యతిరేకంగా వాళ్ళ ఇష్టానుసారంగా అంబేద్కర్ని కూడా వ్యాపారం చేశారు. ఇవన్నీ మీకు అర్థమవుతూనే ఉన్నాయి. ఇప్పటికీ ఎలక్షన్ కమిషన్ నిర్ణయించినటువంటి 40 లక్షల రూపాయలని ఈ ముగ్గురు వ్యక్తులు నామినేషన్ రోజే దాటిపోయారు. అయినప్పటికీ చీరాలో ఉన్నటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా, మేధావులు, lawyer association, teacher association, Ambedkar association, మేధావులు, ఉద్యమకారులు, ప్రజా సంఘాలు రకరకాల పేర్లు పెట్టుకొని నోరు తెరవలేకపోతున్నారు. దేనికయ్యా? దేనికి మీరందరూ? ఇది మాట్లాడాల్సిన సమయం. ఒక మేధావి మౌనంగా ఉంటే ఏమైద్దో ఎంతోమంది చెప్పారు. ఊరక పనికి మాలిన మాటలు, టైంపాస్ మాటలతో మాట్లాడుకుంటా నీ ఊరికి నిజమైన అవసరం వచ్చినప్పుడు నువ్వు నోరు తెరలేనప్పుడు దేనికి మీరందరూ? ఇది నాలుగో వీడియోగా మీ ముందుకు వస్తున్నాను. రవికుమార్ శీలం అనేటువంటి సామాజిక కార్యకర్త నేను. తదుపరి వీడియోలో నా మిగతా విషయాలను మీకు చెప్తాను. బావి గుర్తు మీద ఓటేయటం వల్ల మీ గురించి అధికారుల్ని అవసరమైతే ఇంకా ఎంత దూరమైనా సరే వెళ్ళటానికి నేను సిద్ధపడతానని తెలియజేస్తూ నమస్కారం.